జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాసులు ఉంటాయి. ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్వభావం, గుణగణాలు ఉంటాయి. కొంతమంది చాలా ప్రశాంతంగా ఉంటారు, మరికొందరు చాలా చురుకుగా ఉంటారు. అయితే కొన్ని రాసుల వారికి జీవితంలో కష్టాలు, సవాళ్ళు కొంచెం ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. అలాంటి రాసులలో ఒకటి Meena rasi. చాలామంది Meena rasi వారు వారి కుటుంబ సభ్యులు తరచుగా ఒకే ప్రశ్న అడుగుతూ ఉంటారు. అన్ని రాసులు ఉండగా Meena rasi వారికే ఎందుకు ఇన్ని బాధలు? వారిపైన నరదృష్టి అంటే చెడు కన్ను ఎందుకు ఎక్కువగా ఉంటుంది? దీని వెనుక కేవలం జ్యోతిష్యపరమైన కారణాలే కాకుండా వారి జీవనశైలి, వారి మనస్తత్వానికి సంబంధించిన కారణాలు కూడా ఉన్నాయి. ఈ విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. Meena rasi వారి జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే వారిని రెండు భాగాలుగా చూడాలి. ఒకటి బయట ప్రపంచానికి కనిపించే Meena rasi, రెండవది ఎవరికి కనిపించని వారి అంతర్గత ప్రపంచం. బయటకు వారు చాలా ఉత్సాహంగా అందరితో కలిసిపోతూ చాలా చురుకుగా కనిపిస్తారు. వారి ముఖంలో ఎప్పుడూ ఒక ఆకర్షణీయమైన చిరునవ్వు ఉంటుంది. ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఎంతటి మానసిక సంఘర్షణ అనుభవిస్తున్నా ఆ విషయాన్ని బయటపడనివ్వరు. ఇదే వారి పాలిట అతిపెద్ద సమస్యగా మారుతుంది. ఉదాహరణకు ఒక Meena rasi వ్యక్తి కుటుంబంలో తీవ్రమైన గొడవలతో, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నప్పటికీ బయట స్నేహితులతో, బంధువులతో కలిసినప్పుడు ఏమీ జరగట్లేదన్నట్లుగానే ప్రవర్తిస్తాడు. ఏంటి అంతా బాగానే ఉందా అని ఎవరైనా అడిగితే అంతా అద్భుతం, నాకేం సమస్యలుంటాయి అని ఒక నవ్వుతో చెప్పేస్తారు. దీనివల్ల ఎదుటివారికి ఏమనిపిస్తుంది? వీరి జీవితం ఎంత సాఫీగా, ఎంత ఆనందంగా సాగిపోతుందో, వీరికి అదృష్టం తప్ప కష్టం అన్నదే లేదు అని అనుకుంటారు. ఈ ఆలోచనే అసూయకు దారితీస్తుంది. ఆ అసూయే నరదృష్టి అంటే దిష్టి దోషానికి ప్రధాన కారణం అవుతుంది. వాళ్ళు పడుతున్న మానసిక వేదన తెలియకపోవడం వల్ల వారి జీవితం చాలా సులభం అని భ్రమపడమే అసలు సమస్య. Meena rasi వారికి సహజంగానే దయాగుణం, జాలి, సహాయం చేసే స్వభావం చాలా ఎక్కువగా ఉంటాయి. తమ దగ్గరకు వచ్చి ఎవరైనా కన్నీళ్లు పెట్టుకుని ఒక కష్టం చెప్పుకుంటే చలించిపోతారు. అది తమ శక్తికి మించినదైనా సరే వారికి ఏదో ఒకటి చేసి సహాయపడాలని తపన పడతారు. అయ్యో పాపం అనే జాలిగుణం వీరిలో ఎక్కువ. దీనివల్ల వీరి స్నేహితులు, పరిచయస్తులు సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అందరినీ గుడ్డిగా నమ్మేస్తారు, అందరితోనూ చాలా త్వరగా కలిసిపోతారు. అయితే ఈ స్నేహితులందరూ నిజమైన అభిమానంతో ఉండరు. కొందరు వీరి మంచితనాన్ని తమ అవసరాల కోసం వాడుకుంటారు. సమాజంలో ఇది చూసేవారికి ఎలా కనిపిస్తుంది? వీడికేంటి ఎప్పుడూ నలుగురిలో ఉంటాడు, అందరికీ వీడి మాటే వింటారు అని ఒక రకమైన అసూయ మొదలవుతుంది. నిజానికి ఆ స్నేహితుల వల్ల వీరు ఆర్థికంగా, మానసికంగా నష్టపోతున్నా వీరి చుట్టూ ఉండే జనాన్ని చూసి కూడా ఎదుటివారు అసూయపడతారు. ఇది కూడా వారిపై నరదృష్టి పెరగడానికి ఒక ముఖ్యమైన కారణం. ఎదుటి వ్యక్తి ఎంత మోసం చేస్తున్నా దాన్ని గ్రహించలేని అమాయకత్వం, అందరూ మంచివారే అనుకునే మనస్తత్వం వీరిది. ఈ మంచితనమే కొన్నిసార్లు వారికి శాపంగా మారుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీనరాశికి అధిపతి బృహస్పతి అంటే గురువు.
గురువు శుభగ్రహమే అయినప్పటికీ Meena rasi రాశిచక్రంలో చివరి రాశి. ఇది జలతత్వ రాశి. దీనివల్ల వీరు చాలా సున్నిత మనస్కులు. ప్రతి చిన్న విషయానికి త్వరగా స్పందిస్తారు. భావోద్వేగాలకు గురవుతారు. ఇతరుల బాధను కూడా తమ బాధగా భావిస్తారు. అతి సున్నితత్వం వల్ల ఇతరుల నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీని, అంటే చెడు ఆలోచనలు, అసూయను చాలా త్వరగా గ్రహిస్తారు. దాని ప్రభావం వీరిపై చాలా కాలం పాటు ఉంటుంది. ఒక చిన్న మాట అన్నా దాన్ని మనసులో పెట్టుకుని రోజుల తరబడి కుమిలిపోతారు. అందుకే మీనరాశి వారిపై ఒక్కసారి కూడా నరదృష్టి పడినా అది చాలా రోజుల పాటు కూడా మానసికంగా, శారీరకంగా పట్టి పీడిస్తుంది. మీనరాశి వారిపై దిష్టి దోషం పడినప్పుడు వారికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కనిపిస్తాయి. ముఖ్యంగా మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎప్పుడూ ఏదో తెలియని ఆందోళన, భయం, ఒంటరిగా అనిపించడం వంటివి జరుగుతాయి. ఆరోగ్యపరంగా వైద్య పరీక్షలలో ఏ లోపం లేకపోయినా తరచుగా తలనొప్పి, కడుపులో గడబిడ, జీర్ణ సమస్యలు, నిద్రలేమి, పీడకలలు రావడం వంటివి ఇబ్బంది పడతాయి. ఏ పని మీద శ్రద్ధ లేకపోవడం, చేస్తున్న పని మధ్యలో ఆగిపోవడం, ఆర్థికంగా నష్టాలు రావడం, కుటుంబంలో అనవసరమైన గొడవలు జరగడం వంటివి జరుగుతాయి. చిన్న చిన్న ప్రమాదాలు జరగడం, చేతిలో ఉన్న వస్తువులు జారిపడడం కూడా దిష్టి దోషం యొక్క ప్రభావాలే. మీనరాశి వారు ఎక్కువగా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ వర్తమానాన్ని ఆస్వాదించడం మర్చిపోతారు. అలా జరిగిపోతుందేమో, ఇలా అయిపోతుందేమో అని అనవసరమైన ఆందోళనలతో ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. సమయానికి భోజనం చేయకపోవడం, నిద్రను నిర్లక్ష్యం చేయడం వంటివి చేస్తుంటారు. వీరు తమ గురించి కంటే ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ చెడు అలవాట్ల వల్ల వారి శరీరం, మనస్సు నెమ్మదిగా బలహీనపడతాయి. శారీరకంగా, మానసికంగా బలహీనంగా ఉన్నప్పుడు చిన్న నెగిటివ్ ఎనర్జీ కూడా వారిపై పెద్ద ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే చిన్న దిష్టికి కూడా వీరు చాలా పెద్ద అనారోగ్య సమస్యగా మారుతుంది. ఇక మీనరాశి వారిలో ఉన్న మరో ముఖ్యమైన లక్షణం, వారికి ఏదైనా చిన్న విజయం వస్తే ఆ ఆనందాన్ని అందరితో పంచుకోవాలని ఆరాటపడతారు. మన వాళ్ళే కదా అని చుట్టూ ఉన్న అందరికీ చెప్పుకుంటారు. కానీ విజయం వెనుక వారు పడిన కష్టాన్ని, అనుభవించిన మానసిక వేదన మాత్రం ఎవరితోనూ పంచుకోరు. దీనివల్ల ఎదుటివారి మనసులో వీరికి అదృష్టం బాగుండి అన్నీ సులభంగా జరిగిపోతున్నాయి అనే అభిప్రాయం ఏర్పడుతుంది. ఈ రకమైన తప్పుడు అభిప్రాయాలు, వారి విజయాన్ని చూసి పుట్టే అసూయ అన్నీ కలిసి తీవ్రమైన దిష్టి దోషంగా మారుతాయి. విజయాన్ని అందరితో పంచుకున్నట్లే వీరు తమ బాధను మాత్రం ఎవరితోనూ పంచుకోరు. కుటుంబ సభ్యులతో కూడా తమ మనసులో ఉన్న దిగులును, ఆందోళనను చెప్పరు. లోలోపలే మదన పడతారు. ఒంటరిగా కూర్చుని ఏడుస్తారు తప్ప నోరు తెరిచి నేను ఈ సమస్యతో బాధపడుతున్నానని చెప్పడానికి ఇష్టపడరు. బాధను పంచుకోకపోవడం వల్ల అది లోపల ఒక నెగిటివ్ ఎనర్జీగా పేరుకుపోతుంది. అది వారి ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. మరి ఈ సమస్యల నుంచి బయటపడడం ఎలా? ఈ నరదృష్టి ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి కొన్ని సులభమైన పరిహారాలు ఉన్నాయి. ప్రతి గురువారం దగ్గరలో ఉన్న సాయిబాబా గుడికి కానీ, దత్తాత్రేయ స్వామి ఆలయానికి కానీ వెళ్ళి ప్రదక్షిణలు చేయడం, శనగలు దానం చేయడం చాలా మంచిది. అలాగే ఓం బృం బృహస్పతియే నమః అనే గురుమంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు జపించడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గుతుంది. జలతత్వ రాశి అయినందున నీటికి సంబంధించిన పరిహారాలు బాగా పనిచేస్తాయి. వారానికి ఒకేసారి లేదా పౌర్ణమి, అమావాస్య రోజుల్లో స్నానం చేసే నీటిలో కొద్దిగా కల్లుప్పు వేసుకుని స్నానం చేయడం వల్ల శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీనరాశి వారు కనుక పుష్యరాగం ధరించడం మంచిది.
అయితే మీ పూర్తి జాతకాన్ని పుట్టిన తేదీ, సమయం, ప్రదేశం ఆధారంగా ఒక అనుభవజ్ఞులైన జ్యోతిష్యుడిని చూపించి వారి సలహా మేరకు సరైన రత్నాన్ని ధరించడం వల్ల జీవితంలో విజయాలు సాధించగలుగుతారు. నెగిటివ్ ఎనర్జీ నుంచి రక్షణ లభిస్తుంది. పంచముఖి రుద్రాక్షను ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. చెడు దృష్టి ప్రభావం తగ్గుతుంది. ముఖ్యంగా మీనరాశి వారు చేయవలసింది వారి మనసులోని బాధను అందరితో కాకుండా నమ్మకమైన ఒకరిద్దరితో, స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో పంచుకోవడం. అందరినీ గుడ్డిగా నమ్మడం ఆపాలి. సహాయం చేయడం మంచిదే అయినా మీ శక్తికి మించి సహాయం చేసి ఇబ్బందుల్లో పడకూడదు. మీ విజయాన్ని పంచుకునేటప్పుడు దాని వెనుక ఉన్న కష్టాన్ని కూడా చెప్పడం వల్ల ఎదుటివారికి మీపై గౌరవం పెరుగుతుంది తప్ప అసూయ కలగదు. ఈ చిన్న మార్పులు చేసుకుంటూ దైవారాధన చేయడం వల్ల మీనరాశి వారు నరదృష్టి బారి నుంచి తప్పించుకుని ప్రశాంతమైన, విజయవంతమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.